నిజామాబాద్ జిల్లా బోధన్ మండలంలోని హంగర్గా గ్రామాన్ని వరద నీరు చుట్టుముట్టింది. మహారాష్ట్రలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా మహారాష్ట్రలోని ప్రాజెక్టులన్నీ గేట్లు తెరవడంతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. అందువల్ల Sriram Sagar project back water వల్ల హంగర్గా గ్రామ వరదల్లో చిక్కుకుంది. నెల రోజుల నుంచి కురుస్తున్న భారీ వర్షాలకు మంజీరా తీర ప్రాంతాల్లో భారీగా పంట నష్టం జరిగింది. అధికారుల నిర్లక్ష్యం వల్ల మా గ్రామం వరద ముంపునకు గురవుతుందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పంట నష్టం వెంటనే అందించి రైతులను ఆదుకోవాలని గ్రామస్తులు వేడుకుంటున్నారు.
బోధన్ మండలం, నిజామాబాద్ డిస్టిక్. ఈ పైన మహారాష్ట్ర, అట్లాగే ఇటు కర్ణాటక శ్రీరామ్ సాగర్కు వచ్చే నీళ్లు ఏదైతే ఉన్నాయో బ్యాక్ వాటర్గా మాకు రావడం జరిగింది. ఇటు ఎస్ఆర్ నిజాం సాగర్ నీళ్లు కానీ, ఇటు విష్ణుపురి కానీ, అదే గాయకవాడు కానీ నీళ్లు విపరీతంగా రావడం వల్ల గత ఐదారు రోజుల నుంచి నీళ్లు పూర్తిగా గ్రామాన్ని చుట్టుముట్టడం జరిగింది. ఇప్పటివరకు మాకు ఎలాంటి అధికారులు వచ్చి చూసింది లేదు. అదేవిధంగా ఈ ఎస్ఆర్ఎస్పి వాళ్ళు కూడా నీళ్ళని ఇప్పటివరకు వాళ్ళకు అంచనా కూడా రావడం లేదు. ఎన్ని నీళ్ళు వస్తున్నాయి, ఎన్ని వదలాలి, ఈ కేవలం నిజాం సాగర్ నుంచి ఎన్ని విడుదల చేస్తున్నారో అన్ని నీళ్ళని మాత్రం వీళ్ళు కిందికి డౌన్ఫాల్ ఇవ్వడం జరుగుతుంది. అది మహారాష్ట్ర నుంచి వచ్చే నీళ్లను వీళ్ళు అసలు అంచనా వేయడం లేదు. ఆ అంచనాకు మించి నీళ్ళు రావడం వల్ల వాటిని గోదావరి నుంచి పాస్ కాకుండా ఇటు పంట పొలాల్లోని ఊర్లలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే. అధికారులు దీన్ని అంచనా వేసుకొని ఇట్లాంటి పరిస్థితులు మనం ఏ విధంగా ఆదుకోవాలని ఒక సూచన సలహా చేసే ప్రభుత్వం అధికారులు కానీ ప్రభుత్వం యంత్రాంగం కానీ పనిచేస్తలేదు. ఇది గత నెల రోజుల నుంచి, ఇప్పుడైతే ఆగస్టు థర్టీ నుంచి మాకు ఇదే పరిస్థితి. నీళ్లు నాలుగు రోజులకు ఒకసారి వస్తున్నాయి, తగ్గుతున్నాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ రోజు అయితే పూర్తిగా రాత్రి అసలు నీళ్ళే లేవు ఎక్కడ. ఈరోజు పూర్తిగా గ్రామానికి చుట్టుముట్టడం జరిగింది. అసలు పొద్దున ఎంఆర్ఓ గారు వచ్చి ఊర్లో నుంచి అందరినీ వెళ్ళండి వెళ్ళండి అని తీసుకు బయటకు తీసేయడం జరిగింది. మా పంట పొలాలు పోయినాయి, వాటి నష్టపరిహారం ఇప్పటివరకు చెల్లించలేదు. అదేవిధంగా ఊర్లలో ఇళ్లలోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మీ మొన్ననే అన్నీ సర్దుకొని మళ్ళీ కొత్తగా సామాన్లన్నీ తీసుకొని మళ్ళీ కొత్త జీవనం మొదలు పెడదాం అనుకునే పరిస్థితికి మళ్ళీ ఇప్పుడు ఈరోజు పూర్తిగా ఇళ్లలో నీళ్ళు వచ్చేసినాయి. మా పరిస్థితి ఏందో అర్థం మాకే అర్థమవుతలేదు. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే. ఈ విధంగా అధికారులు నిర్లక్ష్యం చేసి మమ్మల్ని నిండా నీళ్ళలో ముంచుతున్నారు. కాబట్టి అధికారులు దీన్ని తక్షణమే చర్య తీసుకొని ఎగువ ఎగువ నుంచి నీళ్ళు రావడం వస్తున్నాయి కాబట్టి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ని ఆరు ఆరు లక్షలు ఏడు లక్షల వరకు నీళ్ళని పెంచి నీళ్ళు కిందికి వదిలినట్లయితే ఈ నీళ్లు తొందరగా వెళ్ళిపోవడం జరుగుతుంది. అసలు ఇప్పటికీ ఆ శ్రీరామ్ సాగర్ నీళ్లు రెండు లక్షలే వదులుతున్నారు. పైనుంచి నిజాం సాగర్ ఈ లక్ష ముప్పై వేల నీళ్లు వస్తున్నా ఇటు విష్ణుపురి నీళ్లు కానీ, మళ్ళీ అదేవిధంగా లేండి మనాడి నీళ్లు ఇవన్నీ వస్తున్నాయి. వాటిని అంచనా అసలు పట్టించుకుంటలేరు. ఇది చాలా ఘోరమైన పరిస్థితి. కావున వెంటనే తక్షణమే దీన్ని విపత్తుగా అంచనా వేసి నీళ్లను కిందికి వదిలేటట్టు ప్రయత్నం చేయాలని అధికారులను కోరుకుంటున్నాం. అదేవిధంగా మా గ్రామస్తులందరినీ కాపాడాలి.